धूम्रपान आपके लिए हानिकारक है।
బావిలో మోటార్ ఫిట్ చేసిన మరి పైసలు?
అన్న వచ్చినాక ఇత్తడిది, అన్న బయటికి పోయిండు.
సరే సరే కానీ ఆ పైపులో నీళ్ళు పోసుకొని మో స్విచ్ అయితే మోటార్ పోతుంది, చూసుకోరు. నేను ఇక్కడ బర్రెలు నేను బర్రెలు కట్టేసి వస్తా, ఏమన్నా అవసరం అంటే ఫోన్ చేయరు.
సరే సరే సరే. మోటార్ అన్న ఎత్త కరెంట్ వచ్చినట్టున్నదిగా. మోటార్ వేసినా కానీ నీళ్ళు వత్తలేదు. ఆ పొలగాడు ఇప్పుడే రిపేర్ చేసిపోయిండు కదా, అంతా కరెక్టే ఉన్నది, నీళ్ళు ఎందుకు వత్తలేదు మరి? బావిలో మోటార్ లేదు. అమ్మో, నేను నీళ్ళు పోసినందుకే బావిలో మోటార్ మునిగిపోయింది. అయ్యో, నా మొగుడు వచ్చి నన్ను ఎంత కొడతాడో ఏమో. అమ్మో, కొత్త మోటార్ నిన్ననే కొన్నాడు, కొడతాడు
బొరే ఏమైనా మోటార్ పిడి వేసినావా?
పిడియేసిపోయిండు ఇప్పుడే.
పోతే మోటార్ ఒకసారి నీ స్నానం చేస్తే ఆ రెండు రోజులు అవుతుంది మంచిగా స్నానం చేయక. కొత్త ఎందుకే
మోటార్ అయితే నీళ్ళు వత్తలేవండి. మేము
నీళ్ళు పోసినావా?
పోసిన
నీళ్ళు పోతే ఎందుకు మోటార్ పోతలే? మోటార్ బయట కనబడతలే.
ఏమోనండి, నీళ్ళు బాగా పోసిన పైపులా మోటార్ కనబడకుండా పోయిందండి.
పిసదాన మోటార్లా ఎక్కువ నీళ్ళు పోసినాక అది బరువు కాగా పోయి బయట పడ్డది. నేను బండి ఎట్టాక నీ అవ్వ పదివేలు నేను ఆగు అండదు
అమ్మో అమ్మో,
పెద్ద మనిషి ఏంది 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 సంపదావు ఏందా నువ్వు?
ఏ ఏనాడా నువ్వు ఏందే?
ఏంటంటే బండ మీద బతుకుతుందా, చచ్చిపోదా?
అరే పదివేలు పెట్టి మోటార్ తెచ్చి పీడి చేపిస్తే ఇదన్నా మొత్తం ఫుల్లు నీళ్ళు పోసి మోటార్నే బయలుపడేటట్టు మునిగేటట్టు మొత్తం నీళ్ళు పోసి అందులో వారేసింది.
బావిలో మొత్తం మూడు మునిగి కనబడతలేదు.
ఏ చూస్తాంపా.
ఆగరాదే బాబు, ఎవరైతే ఫిడి చేసిర్రా వాళ్ళని పిలిపించి అడుగు.
అదే వెంకటేశ్వర అని పిలిచి ఫోన్ చేయి, రమన్ అవు గిన్నె రమా పోతాను రమన్.
ఓ అది తెలుసుకోక పొల్లని కొట్టి కొట్టి చంపబడుతుంది.
ఏ ఫోన్ అద్దు బాబా వస్తాడిట.
ఏ ఇట్రా ఇట్రా ఇట్రా, ఏ వెంకటేశ్వర పిల్లగా అయ్యరా, ఇట్రా ఇట్రా ఇరా.
ఏమైనా నన్ను పిలుస్తారు?
ఇలా మోటార్ ఫిట్ చేసినావట, నీళ్ళు పోతలేదట, బాయిల పడ్డది మోటార్ అని ఈయన కథ కొట్టి చంపుతాడు.
ఫిడి చేసినవి కరెక్ట్ ఫిడి చేయవా?
అవురా
పొల్లని కొట్టి కొట్టి చంపబట్టే.
ఏ ఏ
అవురా నీళ్ళు పోయి చెప్పిన వాడు అది పొట్టు పొట్టు నీళ్ళు పోతే అలా బావిలో మోటార్లు అది మొత్తం మునిగి దీన్ని
ఏ ఆగే అన్నా అన్నా ఒక్క నిమిషం అన్నా.
నువ్వు ఇస్తావా పదివేలు ఇస్తావా?
ఆడదాని నువ్వేమో మగ మగ పా చూతాపా, ఏ మోటార్ ఎక్కడ చూతాపా.
ఏ పదివేలు ఇస్తావా నువ్వు?
ఆగు ఆగు, ఆ పొలగాన్ని అడిగి తెలుసుకో ఫస్ట్. దీన్ని కొడతాను.
అరే నువ్వు మోటార్ పీ చేసినావా?
పిడేసినా అన్న నేను
ఆడు పీ చేసిండు. నీళ్ళు పోయి చెప్పినావురా?
చెప్పినా నా చెప్పే వేయడం నేను చేయలేదు.
నీళ్ళు పోయి మోటార్ వేయి కరెంటు వేసి నీళ్ళు పోసి అని చెప్పింది నాకు.
మరి
మరి బావిలో మోటార్ లేదా? ఇట్లా నేను సంగతి చెప్తాను. ఇప్పుడు బావిలో దిగి నా మోటార్ నేను తెచ్చుకుంటావు.
ఓ మా పెంట తీ గోసి మోటార్ చూస్తాం పా, ఎక్కన్నది ఏ మోటరా?
మోటార్ అంటే గాలి మోటార్ మీకు వెళ్ళిపోతా అంటే చూపి నీకు.
మాజాలు కానీ తాగుమోతు మాట్లాపి అలా పోయి చూడుపో, ఈయన పెట్టిండా లేదో అని.
నువ్వే బాగా మాట్లాడుతున్నావు ఆడకు.
ఆ మాజాలు కానీ పో, ముందాడికి పో, పొల్లని కొట్టిన కాడికి చాలు కానీ పో.
పాప
నువ్వు కూడా రా,
దా
అది పానా బా.
నువ్వు రా అత్త ఆగిట్లనే ఉంటావు మళ్ళా
ఏదా
అరే పానా పా.
సంత అది లేకపోతే దాన్ని సంగతి చెప్తావు. ఎవరా బంగారం అసలు ఎవడే చేయాలి కట్టమవుతుందా?
చూడు చూడు,
చూడే లేదు మోటార్ ఉన్నదా? లేదు.
ఏ మోటార్ ఫిట్ చేసావు పిల్లగా నువ్వు మరి?
నీళ్ళ మోటర్నా అన్న?
ఆ గొస్సు నీళ్ళ మోటార్ మీద ఆ మోటార్ ఏది బావిలా?
ఓ బిత్తరన్న, నీళ్ళ మోటార్ అంటే అది లోపటి ఉంటుంది అండర్ గ్రౌండ్ లా. ఆ అంటే నీళ్ళు పైకి వస్తాయి.
అంటే నీళ్ళ మోటార్ లోపల ఉంటుందా?
మరి నీళ్ళ మోటార్ నీళ్ళు ఉండకపోతే పైన ఉంటుందా?
నీళ్ళ పోసేది కాదు అది.
నీళ్ళ పోసేది కాదు అది.
ఏ గివాని కాదు నాకు నాకు నమ్మకం లేదు. నువ్వు మోటార్ ఇప్పుడు వస్తే నాకు నీళ్ళు పోసి చూపి. పా
పా పా
నేను చూపిస్తారా
నీళ్ళు పోసి చూపి.
నువ్వా మోటరే అమ్మా.
ఏ నీ ఈ సాపుకోలే మోటార్
ఏత్తది ఆగవా, ఏత్తది నీళ్ళు పోతుంది కానీ ఆగు.
వేసిన
ఏందన్నా రానా బట్టే పని పెట్టని పిలిచిరు మీరు నాను.
చూస్తానవా?
చూసినా చూసినా అయ్యో చూసినా సుమతి అత్తనే నేను గిర్రాక పొలం కాడికి
నీళ్ళు నీళ్ళు వస్తానాయి.
అత్తనే.
అత్త అత్తనే అత్త అత్తనే
ఆగు ఆగు, ఎటు పోతాను? ఆగు ఆగు.
అది నా ఆగు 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 అయ్యో ఆగు అది నాగు
ఏ ఆగురి, అన్యాయంగా నన్ను కొట్టి చంపిండు ముండ కొడుకు. బండ బండ ఎత్తుకొస్తావా నా మీదకి నువ్వు?
ఆగా.
అయ్యో
ఆగు అది నాగు.
ఆయనే తాగిన మైకల్లా ఏదో కొట్టిండు తెలియక. నువ్వు కూడా అట్నే చేస్తావమ్మా, ఆగు.
తాగి మొత్తం దిగింది. మళ్ళీ ఒక నైన్టీ పెట్టాలి.
తాగినోనికి నీకు తెలివి లేదా అని.
Welcome to Sathanna T V. మా ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
కింద ఒక గంట ఉంటుంది, దాన్ని తప్పకుండా ఒకటి బాంచన్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ క్షణార్థి బాయ్ బాయ్. ఈ వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి.
షేర్ చేయాలి.